అగ్ని ప్రమాదంలో బడ్డీ కొట్టు కాలి బూడిదయ్యి జీవనాధారం కోల్పోయిన వరలక్ష్మి అనే వృద్ధ మహిళకు సహాయం అందించేందుకు సానా సతీష్ బాబు ఫౌండేషన్ ముందుకు వచ్చిందని ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ తెలిపారు. కాకినాడ ఓవర్ బ్రిడ్జ్ క్రింద గల ఘాటీలమ్మ అమ్మవారి ఆలయం వద్ద సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఇటీవల అగ్ని ప్రమాదంలో బడ్డీని కోల్పోయిన వరలక్ష్మికి ఐరన్ బడ్డీ కొట్టును అందించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో తలాటం హరీష్ పాల్గొని కొబ్బరికాయలు కొట్టి రిబ్బన్ కత్తిరించి షాప్ను ప్రారంభించారు. ఎల్ఐసి మేనేజర్ కిరణ్ తొలి కొనుగోలు చేశారు. ఈ సందర్భంగా ఫౌండేషన్ చైర్మన్ తలాటం హరీష్ మాట్లాడుతూ ఇబ్బందుల్లో ఉన్న పేద ప్రజలను ఆదుకునేందుకు ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి సాయం అందించాలని అన్నారు. సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఇబ్బందుల్లో ఉన్న పేద ప్రజలకు సాయం అందించడంలో ముందుంటారని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ corporator Bavuluri Ramakrishna, Manga Sivaramakrishna, Koteswararao, cricket coach Charlie Sekhar, Madduri Balakrishna, Nageswararao, Nallam Suresh, painter Lokesh తదితరులు పాల్గొన్నారు.
గత ఒక అగ్ని ప్రమాదంలో ఈ పాన్ షాప్ దగ్ధమైపోయింది. మన వరలక్ష్మి గారు మన బౌలూరు రామకృష్ణ గారితో వచ్చి మన సానా సతీష్ ఫౌండేషన్ని ఆయన కొత్తగా నిర్మించమని అడిగారు. వెంటనే స్పందించి నేను మన సానా సతీష్ ఫౌండేషన్ ద్వారా కొత్తగా కళాయిరేఖతో చేయించిన ఈ పాన్ షాపు కొంచెం ఈవిడ ఫ్యూచర్ కొంచెం బాగుండాలనేసి మంచిగా మంచిగా చేయించి ఇచ్చామండి. ఎవరి దగ్గరనే ఈవిడ వరలక్ష్మి గారు ఇంకా ఈ షాప్ పెట్టి కొంత అందరికీ ఆవిడ వృద్ధాప్యంలో ఉన్నారు. వాళ్ళిద్దరూ కూడా వాళ్ళు చేసుకునే పరిస్థితులు లేరు. వాళ్ళకి దగ్గర దగ్గర తొంభై వేలు నష్టం జరిగింది షాపులో. వెంటనే మన సానా సతీష్ ఫౌండేషన్ దగ్గరికి వెళ్ళి వెంటనే ఆవిడ వెంటనే చేయాలని ఒక వెంటనే అది ఒక టెన్ డేస్లోనే చేయించామండి. వీళ్ళకి మన సానా సతీష్ బాబు గారికి కూడా ఈ వీళ్ళ తరపున నేను ప్రత్యేకంగా కొత్తలు చెప్పుకుంటున్నానండి. ఇలాంటి మొన్న రాజీవ్ గృహకల్పలో కూడా ఇలాగ ఒక దగ్ధమైపోయిందండి హౌస్. ఆ వెంటనే అది కూడా అది కూడా ఒక వారం రోజుల్లోనే మనం ఎవరినైనా సరే స్పందించిన వెంటనే మన వాళ్ళకి ఆర్థికంగా కూడా చాలా ఉన్న పరిస్థితులు లేరు వాళ్ళు. వెంటనే మనం స్పందించి వెంటనే అది అది కూడా కొత్తగా నిర్మించి ఇచ్చేవండి. అది కరెంటు కానీ వైర్ కానీ మొత్తం అంతా అద్భుతమైంది. ఏదైనా సమస్య ఏదైనా ఉంటే తోటి మనుషులు మనం హెల్ప్ చేయాలన్న దేనితోనే సానా సతీష్ బాబు ఫౌండేషన్ ముందు ఉంటుందండి. ఇలాంటి ప్రాబ్లం వచ్చినప్పుడు మనందరూ సాల్వ్ సాల్వ్ చేసుకుని వీళ్ళందరికీ హెల్ప్ చేయాలన్నది మా సానా సతీష్ బాబు ఫౌండేషన్ ఉద్దేశం అండి. వీళ్ళ భవిష్యత్తులో కూడా వీళ్ళ షాప్కి మేము ఎప్పుడు ముందుండి మేము ఎంకరేజ్ చేస్తూ ఉంటాం.
నేను బ్రిడ్జి డౌన్లో బడ్డీ కొట్టు పెట్టుకున్నానండి. అది అందరూ కాల్ చేశారు, ఎవరో కాల్ చేశారు సార్. నేను దానికి బాధపడి రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళి సానం సతీష్ గారు ద్వారాగా నేను వెళ్ళి మాట్లాడాను సార్. ఆయన నాకు వెంటనే స్పందించి నాకు బడ్డీ కొట్టు తయారు చేయించి ఈరోజు ఓపెన్ చేయించున్నారు. ఆయనకి నాకు కృతజ్ఞ హరీష్ రాము గారండి, ఆయనకి నా వందనాలండి.